నాకు ఒక 100 రోజుల సమయం కావాలి, ఏం చేద్దాం చెప్పండి. అవునా కాదా? 100 రోజులు సమయం ఇస్తున్నారా నాకు? ఇస్తున్నారా? 100 రోజులు సమయం ఇస్తున్నారా లేదా నాకు చెప్పాలి. అలా అలా కుదరదు నాకు. ఎందుకు చెప్తా, మీరు 100 రోజులు సమయం ఇవ్వకపోతే, మీరు 100 రోజుల సమయం ప్రాక్టికల్గా మీరు ఆలోచించండి.
ఇది మూడోసారి సార్ ఆయన టైం అడగడం. నేను ఆ విషయం కూడా చెప్తున్నాను, డ్యూ రిగార్డ్. గత జూలైలో ఒకసారి వెళ్ళారు, మొన్న సెప్టెంబర్, గత జూలైలో జరిగిన దానికి ఈ అక్టోబర్లో వచ్చి నేను ఇంకా 3 నెలలు సమయం, 3 నెలల్లో ఏం జరుగుతుంది సార్? ఇక్కడ వీటి మీద కాలుష్యం ఆడిట్ చేయాల్సింది మన వ్యవస్థలను. గమనిస్తే కనుక లైవ్ టెలికాస్ట్లు కూడా వచ్చాయి కదా, ఎవ్వరూ చప్పట్లు కొంతమంది వీరాభిమానులు కొట్టినప్పటికీ కూడా ఎక్కువ మంది కొంచెం అసమ్మతి స్వరాలతో చేతులు ఊపడం కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి వాటిని నమ్మడానికైతే మత్స్యకారులు సిద్ధంగా లేరు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు కనిపించిన ఒక అనీజీనెస్ ఆయనలో చాలా స్పష్టంగా కనిపించింది. ఆయనతో చుట్టూ ఉన్న వాళ్ళను బాడీ లాంగ్వేజ్ చూస్తే ఒక్కరు కూడా ఏమీ దాని హర్షమోదాలు అట్లా లేదు, చాలా టైట్గా ఉన్నారు. మధ్యలో ఒకరిద్దరు వచ్చి చెవుల్లో చెప్తున్నారు.